నెల్లూరు జిల్లా అనంతసాగరంలోని బస్టాండ్ సెంటర్లో జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివిటీ కార్యదర్శి బీజేఆర్ ఆదేశాల మేరకు బీజేఆర్ యువసేన ఆధ్వర్యంలో ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యక్షులు మెట్టుకూరు సుబ్బారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీ నేతలతో కలిసి కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి హ్యాపీ బర్త్డే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్న అంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. మండల ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేఆర్ యువసేన నాయకులు వడ్లపల్లి సీను, ఫయాజ్, యూసుఫ్, సమీర్ తదితరులు పాల్గొన్నారు.
మేకపాటి విక్రమ్రెడ్డి గారి జన్మదిన సందర్భంగా అనుసరణ యొక్క బీజేఆర్ యూత్ చాలా ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యూత్ అందరికీ నా అభినందనలు. విక్రమ్రెడ్డి గారు ఈ ఆత్మకూరు మీద చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ చేస్తారని ఆశిస్తున్నాము. విక్రమ్రెడ్డి గారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. ఆయన చేసేటటువంటి పనులు కానీ ఈ మేకపాటి వారి ఏడిఎఫ్ ద్వారా ఆత్మకూరులో చాలా పనులు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. ఏడిఎఫ్ని గౌతమ్ రెడ్డి గారి ఆశీస్సులతో విక్రమ్రెడ్డి గారు చాలా అభివృద్ధి కార్యక్రమంలో తీసుకొని పోతున్నారు. గారికి మరీ మరీ జన్మదిన శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు. అందరివాడు, ప్రజాసేవకుడు, మనసున్న మారాజు, ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మా ప్రియతమ నేత గౌరవనీయులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ బిజివేముల పిచ్చిరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, అనంతసాగరం మండలం. జన్మదిన శుభాకాంక్షలు. ఆత్మకూరు నియోజకవర్గ ప్రజల అభిమాన నాయకుడు, నిజాయితీ నిరాడంబర కలిగిన ప్రజా సేవకుడు, ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని అనువనువున నింపుకున్న మహామనిషి, మా ప్రియతమ నేత గౌరవనీయులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీ మెట్టుకూరు సుబ్బారెడ్డి, ఏపీ వైసీపీ ఉపాధ్యాయ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అనంతసాగరం మండలం.
Hi Nellore, please subscribe to N3 TV.